నా పేరు లూదియా పాల్. నేను అరప్పాల గ్రామానికి చెందిన కుమార్తెను. అయితే ఊహించలేని రీతిలో దేవుడు నన్ను
ప్రార్థన చేస్తున్నాం కదా, ఆ లూదియ పౌలు
ప్రేమించి ఊహించలేదు, అనుకోలేదు. ఒకనొక రోజు నా మమ్మీ అన్నారు, నేను ఒక పాస్టర్ గారిని తీసుకొస్తున్నానమ్మా అని చెప్పేసి మా మమ్మీ అన్నారు. అయితే సరే మమ్మీ తీసుకురా అని చెప్పేసి అన్నాను. మా హస్బెండ్కి ఏం బాగాలేదు. అయితే నేను ఆ రోజు అమ్మగారు వచ్చారు కానీ నేను సరిగా ఆమెను నేను పట్టించుకోలేదు. పట్టించుకోకపోయినా అంటే ఇంకొక సేవకుడు వచ్చారు మాకు. ఇంకొక సేవకుడు వచ్చినప్పుడు నేనేం చేశానంటే అమ్మగారిని పట్టించుకోలేనట్టు ఉన్నా. కానీ ఊహించలేని రీతిలో, అద్భుతకరమైన రీతిలో దేవుడు మమ్మల్ని ప్రేమించి మేము సరిగా చూసుకోకపోయినా కూడా మా కోసం ఆ రోజు ప్రార్థన చేసి మమ్మీ ఇక్కడికి వచ్చారు. అంతేకాదు, ఊహించలేదు, నేను ఎప్పుడూ కూడా ఈ పెదపాడు గ్రామానికి వచ్చి సాక్ష్యం చెప్తాను కానీ, దేవుడు నన్ను నిలబెడతాడని కానీ, ఇక్కడ వారు అక్కడికి వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని కానీ, ప్రేమిస్తారని కానీ, ధైర్యపరుస్తారని కానీ నేను ఎప్పుడూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది దేవుని యొక్క మహాకృపను బట్టి మాత్రమే జరిగింది. నేను యేసుని నమ్ముకోకపోతే వీళ్ళెవరో మేమెవరు. నేను యేసుని నమ్ముకున్నాను కాబట్టి నా దేవుడు నన్ను ప్రేమించి చితికిపోయిన నా బ్రతుకును మళ్ళా నేను బాగు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వెందుకు అధైర్యపడుతున్నావని సేవకురాల్ని సేవకుని పంపిస్తూ వచ్చిన్నాను. అంతేకాదు, నేను ఒక్కొక్కసారి నేను డల్ అయినప్పుడు అని అంటారు, మేం కాదు దేవుడు నీతో ఉన్నాడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు, దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తారని మమ్మల్ని ధైర్యపరుస్తూనే ఉన్నాడు. అందుని బట్టి పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. నేను చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఈరోజు మదర్స్ డే కదా. గత 7 సంవత్సరాల క్రితం నాకు పెళ్ళయి 12 సంవత్సరాలు అయింది. నాకు పాప పుట్టి చనిపోయింది. మరలా నాకు పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఎలాంటి అవమానాలు, ఎలాంటి నిందలు, ఎలాంటి ఇబ్బందులు అనేది వివాహమైన వారికి మాత్రమే తెలుస్తుంది. వివాహమై పిల్లలు లేని వారికి తెలుస్తుంది. పిల్లలు లేకపోతే ఎన్ని అవమానాలు, నిందలు అంటే అలాగా అవమానపరచబడుతూ, నిందించబడుతూ ఉన్న సమయంలో 4 రోజులు స్టెఫెన్ పాల్ గారి యొక్క మీటింగ్స్కి నేను వెళ్ళాను.
ఆ రోజు మదర్స్ డే వచ్చింది. 4 రోజులు కూడా ఉపవాస ప్రార్థనలు పెట్టారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ 6 వరకు ఏం తినకుండా ప్రేయర్ చేసుకుంటూ ఉండేవారు. అయితే లాస్ట్ డే రోజు మదర్స్ డే రోజు వచ్చింది. సేవకుడు బలిపీఠం మీద నిలవబడి పిల్లలు కలిగిన తల్లులు లేవండి అన్నారు. నేను ఒకటి అడిగాను యేసయ్య, నేను బిడ్డలు కలిగిన తల్లినా, గొడ్రాలునా, నేను కూర్చోవాలా నిల్చోవాలా, నేనేం చేయాలి ప్రభా అని చెప్పి చాలా భయంకరంగా ఏడుస్తూ మోకరిస్తూనే ఉన్నాను. మోకరించాను, కూర్చోవాలో తెలియదు, నిల్చోవాలో తెలియదు. అంటే బిడ్డలు కలిగిన తల్లులు లేవండి, మీకోసం ప్రార్థన చేస్తానన్నారు. నేను బిడ్డలు కలిగిన తల్లినా, గొడ్రాలునా, అసలు నాకు ఎందుకు బిడ్డలు నిల్చో, నువ్వు ఎందుకు తీసుకున్నావు అని నాలో నేను ప్రశ్న వేస్తూ ఉన్నా. ఊహించలేని రీతిలో, అద్భుతకరమైన రీతిలో దేవుడు నన్ను ఎంత ప్రేమించారు అంటే, నేను చెల్లి వాళ్ళ బాబుని అడాప్షన్ చేసుకున్నాను. నేను చెల్లి వాళ్ళ బాబుని పెంచుకుంటున్నాను. అది కూడా ప్రెగ్నెన్సీ తీయించేస్తాను అంటే నేను బాబైనా పాపైనా తీసుకుంటాను అనేటప్పటికీ, బాబు పుట్టేటప్పటికి వాడు మా చెల్లి వాళ్ళ ఆయన మనసు మారితే ఊరందరికీ తెలుసు నేను మా చెల్లి వాళ్ళ పాపనైనా బాబునైనా పెంచుకుంటానని ముందే నా మీటింగ్ ఇంట్లో ఏం చేశాను, అనౌన్స్మెంట్ చేశాను. నాకు పిల్లలు లేరని చెప్పేసి నిందిస్తున్నారు కదా, నేను చెల్లి పాపనైనా బాబునైనా నేను పెంచుకుంటాను అని చెప్పేసి అన్నాను. బాబు పుట్టేటప్పటికి నా చెల్లి ఆయన ఇవ్వను, సరే సరిపో అని చెప్పేసి అన్నాడు. అందరూ ఎందుకు వారు అంటున్నారు, ఏంటి ప్రభా నా పరిస్థితి, నాకు ఇచ్చినట్టే ఇచ్చావు, తీసుకున్నావు అని చెప్పి అలా ఏడ్చుకుంటూ ఉన్నప్పుడు ఇదే మదర్స్ డే రోజున 7 సంవత్సరాల క్రితము ఆయన నీ నోటి నిండా నవ్వు కలుగు చేసేదని అని చెప్పి ఒక వాగ్దానం షీట్ పట్టుకొని ఎక్కడికి ప్రేయర్కి వెళ్ళినా ఒక వాగ్దానం షీట్ తీసుకుంటాను. ప్రభా నాకు ఏ వాగ్దానం ఇవ్వబోతున్నావు, ఈ వాగ్దానాన్ని బట్టి నన్ను ధైర్యపరచబోతున్నావు కదా, నన్ను ఆశీర్వదిస్తావు కదా, నువ్వు ఏ వాగ్దానం నాకు ఇవ్వబోతున్నావు అని చెప్పి నేనేం చేశానంటే వాగ్దానం షీట్ కొనుక్కున్నాను. చాలా వాగ్దానం షీట్స్ ఉన్నాయి కానీ ఆ వాగ్దానం షీట్స్ ఏం కొనుక్కోలేదు. నా కన్ను మాత్రము దేవుడు ఎందుకు చూపించారో తెలియదు. ఒక బాబు ఫోటో ఉండి హ్యాపీ బర్త్డే అని చెప్పి రాసి క్యాండిల్స్ వెలిగించి ఆయన నీ నోటి నిండా నవ్వు కలుగు చేస్తానని వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానం షీట్ పట్టుకొని ఇంటికి వచ్చాను. ఆ రోజు సాయంకాలం సమయం నాకు ఫోన్ చేసి నీ కొడుకును తీసుకెళ్ళిపోవాలి. అప్పటి వరకు ఇవ్వనన్న వ్యక్తి చూడండి, అప్పటి వరకు ఇవ్వనన్న వ్యక్తి ఏ వాగ్దానం చేతైతే పట్టుకుని వచ్చానో, నేను ఏడ్చాను, నిజమే, నాకు బిడ్డలు ఇచ్చావయ్యా, నీ రాజ్యంలో ఉంచుకున్నావు, నేను బిడ్డలు కలిగిన కానీ నా గొడ్రాలు నన్ను ఏడ్చినప్పుడు నా దేవుడు ఏం చేశాడు చూసి, అంటే నేను బిడ్డలు కాదండి, పెంచుకున్న వారు కూడా బిడ్డలు. నన్ను దేవుడు ఎంతో ప్రేమించి నాకు ఎందుకు దేవుడు నాకు ఆ తరుణాన్ని ఇచ్చాడో నాకు తెలియదు, కానీ నేను నమ్మకంగా నా బిడ్డలు దేవుని కొరకు పెంచే తల్లిగా నేను నా భర్త ఉండునట్టుగా నా కొరకు ప్రార్థించి దేవుడు నా జీవితంలో నేను అడిగి నాన్న దేవుడు జ్ఞాపకం చేసి, అమ్మా 7 సంవత్సరాల క్రితం కన్నీరు మున్నీరుగా ఏడ్చావు కదా, నన్ను ప్రశ్నించావు కదా తల్లి అని అడిగినప్పుడు నేను ప్రశ్నించాను అయ్యా అని బాధ, నేను బాధ పెట్టాను, నన్ను రేపు క్షమించమని నేను అనుకున్నాను. ఊహించలేదు అసలు నేను ఈరోజు వస్తానని కూడా అనుకోలేదు. ఇక్కడ నేను వేరే దగ్గరికి వెళ్తాను అనుకున్నాను, కానీ మమ్మీ అంది నువ్వు అక్కడికి వెళ్ళమ్మా అంది. 2 టైము వస్తాననుకుని లేదు నేను వేరే దగ్గరికి వెళ్ళిపోతున్నాను. మా హస్బెండ్ ఏమాత్రం సరైన సహకరించలేదు, మెడిసిన్ వేసుకునే టైం మీరు ఈ టైం. కానీ అన్నారు నేను డ్రాప్ చేస్తానమ్మా, నేను బయట ఉండి నేను మెడిసిన్ వేసుకుంటాను అని చెప్పాను. నేను ఏ స్థితిలో ఉన్నానో సేవకుడు నోటి వెంబడి పరిశుద్ధాత్మ దేవుడు పలికిస్తున్నాడు. ప్రేమ కలిగి ఉండు. నిజమే, మా అత్తగారి పట్ల నేను ప్రేమ కలిగి లేను. ఆమె ద్వేషం చూపించినా కూడా, ఆమె అంటే ఆమె వైపు తప్పు ఉన్నా కూడా, ఎందుకంటే అన్నారు కదా సేవకుడు నోట వెంబడి ఏం చేశాడు దేవుడు పలికించాడు. ఆమె ప్రేమ కలిగి ఉండకపోయినా నువ్వు క్రీస్తు ప్రేమను చూపించాలి అని నేను అక్కడ మాట్లాడుతుంటే నేను విన్న ప్రతి ఒక్క మాటకు కూడా ప్రభా నన్ను నువ్వు సరిచేయడానికి నన్ను ఇక్కడ తీసుకొచ్చావు, నీకు వందనాలని చెప్పి ప్రభుని స్తుతిస్తున్నాను, ప్రభుని కనపరుస్తున్నాను. నేను ఏ సేవకుని గొప్ప చేయడం లేదండి, పరిశుద్ధ ఆత్మ దేవుడు నేను ఏం చేస్తున్నాను గొప్ప చేస్తున్నాను. వాళ్ళకి ఏం తెలుస్తుంది, సేవకుడికి ఏం తెలుసు, ఏం తెలియదు. మనం అనుకుంటూ ఉంటాము నా కోసం తెలుసు కాబట్టి వాళ్ళు నన్నే సూటిగా ఏం చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు, నా కోసమే చెప్తున్నారు అనుకుంటాను. కానీ సేవకుడు కాదండి, సేవకుడులో నుండి పరిశుద్ధ ఆత్మదేవుడు మాటలాడాడు.
మాట్లాడుతున్నాడు.
కాబట్టి పశ్చాత్తాపంతో మీ ముందు పరిశుద్ధ ఆత్మదేవుడు ఏం చేశాడు, మీ ముందు పశ్చాత్తాపంతో నేను కళ్ళలో కూడా కన్నీళ్లతో మీ ముందు నేను చేశాను, నన్ను నిలబెట్టి ఉన్నాడు. సేవకుడు ప్రేమతో గద్దించినా కూడా ఏమి అనుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఏం చెప్పినా కూడా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమంటేనే చెప్తాడు. బాగా తెలుసు, ఒక సేవకుడు కన్నీరు ఊరకనే పోదు.
పోదు.
ఒక కుటుంబాన్ని నడిపించుకోవడానికి నానా అవస్థలు పడతాం, అవునా లేదా? వాళ్ళకి ఎందుకండి అంత బాధ్యత? ఏ రోజైనా మనం ఆలోచించేసామా? సేవకుడు తింటున్నాడు, ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం చదువుతున్నాడు కూడా ఏమి ఆలోచించము. మనకి ఏం బాగోపోయినా ఏం చేస్తాం? అన్నా నాకు బాగాలేదు, అయ్యగారు నాకు బాగాలేదు, అమ్మగారు నాకు బాగాలేదు. కానీ వాళ్ళు తింటున్నారు ఉంటున్నారు కూడా మనము పట్టించుకోలేదు. నేను వస్తున్నానని అన్నయ్య కూడా తెలియదు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, పరిశుద్ధాత్మదేవుడు నన్ను వచ్చింది. గుండెలు ముక్కలైతున్నప్పటికీ కూడా నవ్వుతూ దేవుని యొక్క ప్రేమను అందించాలని చెప్పి ఏం చేస్తుంటారు? సేవకుడు తనలో తాను కృంగిపోతున్నప్పటికీ దేవుని వైపు చూస్తూ దేవుని ప్రేమను, దేవుని యొక్క మాటలను తెలియపరుస్తూ ఉంటారు. సేవకుడు అంటే ఊరి మీద వెళ్తారేమో అనుకుంటాడు. సేవకుడు ఊరి మీద తిరిగేవాడు కష్టపడి పని చేసుకుంటే కనీసం ఎంత సింపుల్గా తెచ్చుకున్నా ఒక 500 తెచ్చుకుంటారు, అవునా లేదా? ఆడపిల్లలని తెచ్చుకుంటారు. సేవకుడు తెచ్చుకోలేడా? తెచ్చుకుంటారు. దేవుడి కంటే దేవుని ఎక్కువగా ప్రేమించారు కదా. ఆయన అన్నారు కదా, అయ్యగారు నోట ఏమన్నారు? ప్రేమించండి, కానీ దేవుని కంటే దేవుని ఎక్కువగా ప్రేమించినా దాని వలన నష్టమే. అది నా అనుభవంతో చెప్పగలను, అది నా అనుభవంతో చెప్పగలను. ఏమైనా గాయ పెట్టుంటే దయతో క్షమించండి. దేవుడు నన్ను ఎంతో ప్రేమించాడు, దేవుడు ఎంతో కృప చూపాడు.